ప్రబోదయం అందరికి ప్రయోజంది బాగున్నారా ఇద్దరు వాగ్దానము మత స్వార్థ పదమూడో అధ్యాయము నలభై మూడో వచ్చునము నీతి తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వల్లే తేచరిలుదురు ఇవి కాస్త సమయంలోనే దేవుడి యొక్క వాక్ ఏమని చెప్తున్నాయంటే మనము నీతిమంతులుగా ఉండాలని దేవుడు మనకి చెప్తున్నారు ఎందుకంటే ఈ లోకంలో నీతిగా ఉండడం చాలా కష్టం ఎందుకంటే నీతిగా ఉంటే చాలామంది మనల్ని ఇష్టపడరు అబద్ధం ఆడకపోతే చాలామంది మనల్ని ఇష్టపడరు లేదా ఈ లోకంలో మనము వాళ్ళతో స్నేహం చేయకపోతే చాలామంది ఇష్టపడరు కానీ దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే నీతిమంతుల్ని దేవుడు సూర్యుని వల్లే మరలా ఈ లోకంలో కాదండి పరలోక రాజ్యంలోని సూర్యుని వల్లే తేచెరిదురు అని దేవుని యొక్క వాక్యఖనాలు చెప్తున్నాయి చాలా సార్లు మనం అనుకుంటూ ఉంటాం ఏ అంత నీతిమంతులుగా ఉండాలా అంత జాతమంతులుగా ఉండాలా దేవుని నమ్ముకుంటే అని అని కానీ మన నీతి మన కాపాడుతుందండి మన నీతి మన బిడ్డ బిడ్డల్ని కాపాడుతుంది కాబట్టి మన కోసం మన నీతిమంతులుగా ఉండకపోయినా దేవుని రాజ్యంలో ఉండడం కోసం మన నీతిమంతులుగా ఉందామండి నీతిమంతులుగా మన వల్లైతే కాదు కానీ దేవుని మహాకృపను బట్టయితే మాత్రం మనల్ని ఆయన ఆల్రెడీ నీతిమంతులుగా తీర్చిదిద్దాడు కానీ ఇంకా మనలో చాలా లోటుపాట్లు ఉంటాయి ఆ లోటుపాట్లను సరిచేసేవాడు కూడా దేవుడే మన నీతిమంతులుగా ఉంటే మాత్రం దేవుని యొక్క రాజ్యంలో మనము కూడా సూర్యుని లాగా తేజలగుతామంటాను కాబట్టి దేవుని అడుగుదాం ప్రవ్వ మేము నీతిమంతులుగా యథాంతమంతులుగా ఉండి నీ రాజ్యంలో సూర్యుని వల్లే ప్రకాశించేవారిగా ఉండే భాగ్యం దయచేయండి అని ఆయన పాదాలు పట్టుకుందాం జిమ్ దేవుడా సజిం దేవుడా మీకు కోట్ల కోట్ల వందనాలు చేస్తున్నాం తండ్రి మీకు వందనాలు అయ్యా మేము నీతిమంతులం కాము కానీ తండ్రి నీ నామాన్ని బట్టి మేము నీతిమంతులుగా యథాంతమంతులుగా మమ్మల్ని చేయవలసిందిగా వేడుకుంటున్నాం అయ్యా నీ రాజ్యంలో ప్రవ్వా సూర్యుని వల్లే ప్రకాశించేవారిగా అయ్యా మేము ఉంటాను మాకు మీ సహాయం చేయండి మాకు మీ కృప చూపించి మీ నా మన మైంపరచుకోవాల్సిందిగా పెడుకుంటూ నా ట్రెన్ ఇయర్స్ నమ్మను నడిచినాను తండ్రి అమ్మాయిని